జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ దివ్య తిరువళిగళే శరణం. கூடாரை வெல்லும் சீர் கோவிந்தா உந்தன்னை பாடி பறை கொண்டு யாம் பெருசுன்னானம் நாடும் புகழும் பரிசினால் நன்றாக சூடகமே தோள்வளையே தோடே செவிப்பூவே பாடகமே என்றனைய பல்கலனும் யாமணிவோம் அடையுடுப்போம் அதர் பின்னே பால் சோறு மூடனை பைது முழங்கை வழிவாரா கூழி இழந்து குளிரிந்தேயேலோரெம்பாவாய்.
తిరుప్పావైలో 27వ పాసురము. నిన్ను ఆశ్రయింపని వారికి కూడా వారి మనసులను మార్చి నీ మీద భక్తి కలిగేటట్టు చేసి వాళ్ళకి విజయాన్ని అందించేటటువంటి ఓ గోవిందా, నిన్ను స్తుతించి నీ నుండి పర అనే వాద్యాన్ని పొంది లోకులచే సన్మానింపబడవలను. మా కోరిక నీ అనుగ్రహానికి పాత్రులమైన మమ్ము లోకమంతా పొగడాలి. మేము పొందు ఆ సన్మానము లోకులందరూ కూడా పొగుడుతుండాలి. ఆనాటి మా రూపాలు ప్రకాశవంతంగా తేజోమయంగా విరాజిల్లుతూ ఉండాలి. దానికై మాకు కొన్ని భూషణములు కావాలి స్వామి. ముంజేతులకు కంకణములు కావాలి, భుజములు అలంకరించుకొనుటకు భుజకీర్తులు కావాలి, దండలకు తొడువులు కావాలి, ఇంకా ఎన్నో ఆభూషణములను కావాలి స్వామి. అవి నీవు అనుగ్రహించగా మేము ధరించాలి. వాటినన్నిటినీ ధరించి ఆపై మేలిమి చీరను కట్టుకోవాలి. ఆ తర్వాత క్షీరాన్నము మునుగునట్లు పోసిన నెయ్యి మోచేతి గుండా కారుచుండగా మేమంతా నీతో కలిసి చక్కగా ఆరగించాలి స్వామి. ఇది మా కోరిక. ఇట్లైన మా వ్రతము మంగళప్రదమైనట్లే స్వామి గోవిందా అని ఆండాళ్ తల్లి చెబుతున్నది. జై శ్రీమన్నారాయణ.